సుభాష్ రాజ్ ప్రేమకు అలాగే కావ్య మీద ఉన్న ప్రేమను చూసి మురిసిపోతాడు. రాజ్, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎప్పుడు అన్నిటికంటే ముఖ్యం బిజినెస్ బిజినెస్ అంటావు. అలాంటిది ఇప్పుడు బిజినెస్ కంటే డబ్బు కంటే పేరు కంటే నీ భార్య ముఖ్యం అంటున్నావు. నమ్మబుద్ధి కావడం లేదు అని అంటే, అది డాడీ ఏమో తన మీద నాకు ప్రేమ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ తన క్షేమం మాత్రం నేను కోరుకుంటున్నాను. తనకి ఎలాంటి అపాయం జరిగినా కూడా మన వంశాన్ని ఎవ్వరూ కూడా క్షమించరు అని అంటాడు. నిజమేరా, అది కూడా నిజమే. కావ్యవా కావ్య మన వల్ల చాలా ఇబ్బందులు పడింది. ఇప్పుడిప్పుడే తన మీద నమ్మకంతో తనకి కొన్ని బాధ్యతలు అప్పగించాము. ఇలాంటి సమయంలో ఏదైనా జరిగితే నిజంగా అది మన కుటుంబం నిర్లక్ష్యమని అంటారు అని ఇక సుభాష్ అంటాడు. అయినా కావ్య క్షేమంగా ఉండాలి. సరే నీ ఇష్టం నాన్న, నువ్వు ఎలా అంటే అలాగే. క్యాన్సిల్ చేసుకుంటావా ప్రోగ్రాన్ని అని అంటే, ఆల్రెడీ క్యాన్సిల్ చేసేసుకున్నాను డాడీ అని రాజ్ చెప్తాడు. ఇక తర్వాత రాహు రాజ్ గురించి సుభాష్ మనసులో పొంగిపోతూ ఉంటాడు. కావ్య మీద ప్రేమ లేదనుకుంటున్నాడు పిచ్చి వెధవ. తన మీద ప్రేమ ఉంది కాబట్టే తన క్షేమాన్ని కోరుకుంటున్నాడు. ఆ మాత్రం నాకు అర్థం కాదనుకుంటున్నాడేమో. ఇంకా ఎన్నాళ్ళే నీ లెవెల్ చూపిస్తావు, ఖచ్చితంగా కావ్యకు దాసోహం నువ్వు అవ్వాల్సిందేలే అని చెప్పేసి అనుకుంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇందిరాదేవికి సీతారామయ్య బాగా గుర్తొస్తాడు. పెళ్ళైన దగ్గర నుంచి తనతో ఉన్న ప్రతి క్షణాన్ని గుర్తు తెచ్చుకుంటాడు తెచ్చుకుంటుంది. ఇక బాధపడుతూ ఉంటుంది. బీరువాలో ఉన్న నగలన్నీ తీస్తుంది. ఆ నగలు ఏ ఏ సందర్భాల్లో తనకి కొనిపెట్టారో అన్నీ గుర్తు తెచ్చుకొని ఏడుస్తుంది. బావా, నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఎంత వెలితిగా ఉందో, ఎంత లోటుగా ఉందో. నాకు కూడా ఏదైనా రోగం వస్తే బాగుండు, నీ పక్క బెడ్లో నేను కూడా ఉంటే బాగుండు, నాకు ఇక్కడ ఉండాలని లేదు బావా, నీతోనే నా జీవితం బావా అంటూ ఏడుస్తూ ఇక తన మొదటి పెళ్లి రోజుకి సీతారామయ్య ఇచ్చిన గిఫ్ట్ని అలాగే చాలా అవన్నీ గిఫ్ట్లన్నీ చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత అపర్ణ, కావ్య, రుద్రాని, ధాన్యలక్ష్మి అందరూ కూడా ఇందిరాదేవి దగ్గరికి వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత అపర్ణ, ఏంటత్తయ్య గారు, ఏంటి మీరు చేస్తున్న పని? ఇప్పుడు ఇవన్నీ బయటికి తీసి ఆ వాటిని తలుచుకుంటూ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మీరు ఇలా కుమిలి కుమిలి ఏడవడం ఏదైనా బాగుందా అని అపర్ణ అంటుంది. ఇక కావ్య కూడా, అవునమ్మమ్మగారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? మీరు బాధపడితే బాధే ఎప్పుడు తోడుగా ఉంటుంది. అది సంతోషంగా ఉండి చూడండి, త్వరలోనే మళ్ళీ మీకు సంతోషం తిరిగి వస్తుంది.
అన్నీ తెలిసిన వారు ఎంత కష్టమైనా నవ్వుతూనే ఉండాలి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాంటిది మీరే ఇలా అయిపోతే ఎలా అని ఇక కావ్య అంటుంది. ఇక రుద్రాణి కళ్ళు మాత్రం ఇందిరాదేవి ఏడు వారాల నగల మీద పడతాయి. ఇక పడి అవి వాటిని చూస్తూ, అమ్మా ఈ నగలన్నీ కూడా నాన్న కొన్నారా అని అంటే, ఆ అవును, ఇది నా పెళ్లి రోజునాడు ఆయన నాకు ఇచ్చిన బహుమతి, ఇది పుట్టినరోజునాడు ఇచ్చిన బహుమతి, ఆయన పుట్టినరోజునాడు నాకు ఇచ్చిన బహుమతి అంటూ వాటన్నిటినీ ఒక్కొక్కటిగా చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత రుద్రాని, అమ్మా ఇంకా ఇవి నువ్వు వేసుకుంటావా? నాన్నగారి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, డాక్టర్ గారు ఏ క్షణంలో ఏ వార్త చెబుతారో తెలీదు. ఇంకా అలాంటప్పుడు ఈ నగలన్నీ నీకు అవసరమా? తల్లి నగలు కూతురికే ఇవ్వాలంటారు కదా, ఈ నగలన్నీ నాకు ఇచ్చేయచ్చు కదా, ఈ ఏడు వారాల నగలు నేనే వేసుకుంటాను. పైగా ఇవి చాలా అపురూపమైనవి, ఇప్పటి నగలతో పోల్చుకుంటే ఇవి చాలా ఖరీదైనవి కూడా. ఇందులో ఉన్న డైమండ్స్ ఇప్పుడు అసలు ఎక్కడా దొరకడం లేదు. నీకోసం నాన్నగారు దేశ విదేశాల్లో తిరిగి మరీ నీకు నచ్చిన అందమైన డిజైన్స్ తీసుకొచ్చారు అప్పట్లోనే. ఎంతైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీ అదృష్టం నీ కూతురికి ఇవ్వవా? ఇంకా ఈ నగలు నువ్వు వేసుకుంటావా? వేసుకోవులే, ఇంకెందుకు వేసుకుంటావో? నాన్నగారే లేకపోతే ఇంకెందుకు ఈ నగలు, నాకు ఇచ్చేసే అని చెప్పి నగలు తీసుకోబోతూ ఉండగా ఇంకా చాలా కోపంతో అపర్ణ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది రుద్రానికి. పట్టుకొని, ఏయ్ మర్యాదగా నగల మీద చేతి అని అంటుంది. ఏంటి వదిన, ఈ నగలు నీకు కానీ కొంపదీసి కావాలా ఏంటి? అయినా అమ్మ దగ్గరున్నవి నాకే కదా అని రుద్రాని అనడంతో ఇక కావ్య, రుద్రాణి గారు ఇంకొక మాట మాట్లాడారంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంతవరకు ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని ఓ ఆడపడుచులా చూసుకున్నారు అన్న గౌరవంతో పల్లెత్తు మాట మిమ్మల్ని నేను అనలేదు. కానీ ఈరోజు ఆ హద్దులన్నీ చెరిపేసి ఏం చేస్తానో నాకే తెలీదు. నాలో ఉగ్ర రూపం చూస్తే మీరు తట్టుకోలేరు అని అంటుంది. ఏ నీకెందుకు ఈ విషయాల్లో తలదూర్చుతున్నావు? నీకేం సంబంధం చెప్పు? ఇది మా కుటుంబంకి సంబంధించింది. నన్ను అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి పెంచారు. వీళ్ళతో నాకు ఓ అనుబంధం ఉంది. రక్త సంబంధం లేకపోయినా అంతకు మించిన అనుబంధం ఉంది. ఆ చొరవతో ఆ నగలన్నీ అడుగుతున్నాను. మధ్యలో నీకొచ్చిన బాధేంటి? అయినా కోట్ల ఆస్తి నాన్నగారు నీ చేతిలో పెట్టారు కదా, నీకేంటి నొప్పి అని అనడంతో, కోట్ల ఆస్తి నా చేతిలో పెట్టినా ఈ నగలే నాకు అపురూపం. ఈ నగలు ఎప్పటికీ అమ్మమ్మ గారి దగ్గరే ఉండాలి. అమ్మమ్మ గారి దగ్గర నుంచి లాక్కోవాలని ప్రయత్నిస్తే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను.
అయినా ఎప్పుడు తాతయ్య గారు కోసం ఎందుకు అలా వ్యతిరేకంగా నెగిటివ్గా మాట్లాడుతున్నావో? ఆయనకేదో జరిగిపోతుంది, ఆయన మళ్ళీ తిరిగి రారు అన్నట్టు మాట్లాడతావేంటి? అయినా నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఇప్పుడు చెప్తున్నాను విను, ఖచ్చితంగా తాతయ్య గారు కోలుకుంటారు, ఈ ఇంటికి వస్తారు. అమ్మమ్మ గారు తాతయ్య గారు మళ్ళీ ఇంతకు ముందులాగా సంతోషంగా ఉంటారు. నీ కళ్ళల్లో నువ్వు ఎంత నిప్పులు పోసుకున్నా జరిగేది అదే. ఆ నగల్ని అమ్మమ్మ గారు ఎంతో జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు. అవి కేవలం నగలు మాత్రమే కాదు, తన భర్త తనకు ప్రేమగా ఇచ్చిన బహుమానాలు. అవి ఎంతో తీయటి జ్ఞాపకాలు. అలాంటి వాటిని నువ్వు కాజేయాలని చూస్తావా? వాటిని చెరిపేయాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావో ఇంత కూడా నీకు విశ్వాసం లేదు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలని చూస్తావు, పెంచిన తల్లినే బాధ పెట్టాలని చూస్తావు. ఏ తిట్టు తిట్టినా ఆ తిట్టు కూడా నీకు సరిపోదనిపిస్తుంది అని కావ్య గట్టిగా ఇస్తుంది. ఇక స్వప్న కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. అపర్ణ అయితే మెడబట్టి బయటకు గెంటేసే ప్రయత్నం కూడా చేస్తుంది. మళ్ళీ అంతలోనే ఆగిపోతుంది. ఇంకోసారి కానీ నువ్వు ఇలాంటి బాధ పెట్టే మాటలు మాట్లాడేవంటే ఆఖరిసారి చెప్తున్నాను, నిన్ను ఇంట్లో నుంచి ఖచ్చితంగా గెంటేస్తాను, ఎవ్వరు ఆపినా నేను ఆగను అని గట్టిగా చెప్పడంతో రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మమ్మ గారు ఇలాంటి వాళ్ళ మాటలు మీరు అసలు పట్టించుకోవద్దు అని చెప్పి కావ్య అంటుంది. ఇంకా అప్పుడు ఇందిరాదేవి, నా మనవడు రాజెక్కడా అని అడుగుతుంది. ఇక రాజ్ అప్పుడే బయట నుంచి వస్తాడు. ఏమైంది ఏమైంది అందరూ ఎక్కడున్నారు? నానమ్మ నానమ్మ అని కంగారు పడుతూ ఉంటే, నాకేమీ కాలేదురా, నేను బాగానే ఉన్నాను, నీకోసమే వెతుకుతున్నాను అని అంటే, నా కోసమా? ఏమైంది నానమ్మ అని రాజ్ కంగారు పడతాడు. కంగారేం లేదు, నా ఒక్క కోరిక తీరుస్తావా అని ఇందిరాదేవి అంటుంది. ఏంటి నానమ్మ అది అని అంటే, నువ్వు తప్పకుండా తీర్చాలి, నా చేతిలో చేయి వేసి చెప్పు అని ఇందిరాదేవి అంటుంది. చెప్పు నానమ్మ, నీకు మాటిస్తున్నాను, అది ఎలాంటి విషయమైనా నేను ఖచ్చితంగా చేసి తీరుతాను, చెప్పు అని అంటే, ఇక కబోర్డ్లో ఉన్న సీతారామయ్య బట్టలు తీస్తుంది. పట్టు పంచ అలాగే పట్టు లాల్చి అవి బయటకు తీస్తుంది. తీసి వాటిని రాజ్ చేతికిస్తుంది. ఇక మెడలో పులిగోరు పత్రం గొలుసు కూడా ఇస్తుంది. ఇచ్చి, రాజ్ ఈ బట్టలు నువ్వు వేసుకోవాలి, అలాగే అమ్మ కావ్య ఇదిగో ఇది నా పట్టు చీర, దీన్ని నువ్వు కట్టుకొని ఈ ఏడు వారాల నగలు నువ్వు వేసుకోవాలి. మీ ఇద్దరిని ఒక్కసారి నేను చూసుకోవాలి, మీలో మమ్మల్ని నేను చూసుకున్నట్టు ఉంటుంది. నేను మిమ్మల్ని కోరుకునేది అదే.
రాజ్, తాతయ్య అంటే నీకు పంచ ప్రాణాలు, నానమ్మంటే నీకు పంచ ప్రాణాలు. మమ్మల్ని కేవలం ప్రేమిస్తే సరిపోదు, మా దారిలో నువ్వు నడిచిన రోజునే మా అమ్మ మా మీద నువ్వు నిజమైన ప్రేమ చూపిస్తున్నట్టు. పెద్దవాళ్ళని కేవలం ఇష్టపడ్డం మాత్రమే కాదు, వాళ్ళ అడుగుజాడల్లో కూడా నడుచుకోవాలి. ఇప్పుడు ఈ వయసు వరకు నేను ఆయన ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉంటాము. నన్ను ఆయన నోటారా చిట్టి అని పిలుస్తాడు. అలా పిలిచినప్పుడల్లా నేను ఎంత సంతోషంగా పొంగిపోతానో. మా సంతోషం, మా ఆనందమే మమ్మల్ని ఈ వయసు దాకా ఇలా సంతోషంగా నడిచేలా చేశాయి. మీరు ఈ చిన్న వయసులో ఇలా గొడవలు పడి ఎవరికి వారు ఉంటే మీ జీవితాలు ఏమైపోతాయి? ఏ మా అడుగుజాడల్లో మీరు నడవలేరా? తాతయ్య అడుగుజాడలో నువ్వు నడవలేవా? తాతయ్య నన్ను ఎంతో ప్రేమిస్తారు, నువ్వు నీ భార్యని ప్రేమించలేవా? ప్రేమించకపోవడానికి కారణాలు ఏమున్నాయి? తనలో వ్యక్తిత్వం లేదా? తెలివి లేదా? అందం లేదా? ఏం లేదు. ఎందుకు తనంటే నీకు ఇష్టం లేదు? తాతయ్య అంతటి వారే తన మీద ఎంతో నమ్మకాన్ని అలాగే ఎంతో బాధ్యతని అప్పగించినప్పుడు నీకెందుకు తన మీద నమ్మకం కలగడం లేదు అని ఇందిరాదేవి చెప్పడంతో రాజ్, అమ్మ నానమ్మ ఇప్పుడు నీకేం కావాలి? తాతయ్యలాగా నేను, నీలాగా కావ్య రెడీ అవ్వాలి అంతే కదా అని అంటే, అవును, అలా మీరు రెడీ అయితే మీలో మేము మమ్మల్ని మేము చూసుకున్నట్టు ఉంటుంది, నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని ఇందిరాదేవి చెప్పడంతో అపర్ణ రాజ్ వైపు చూసి, రాజ్, మీ నానమ్మ కోరుకుంటున్నది ఈ ఒక్క కోరిక నువ్వు తీర్చలేవా చెప్పు అని అంటే, ఎందుకు తీర్చను, ఖచ్చితంగా తీరుస్తాను అని అంటాడు. ఇక తర్వాత రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకొని సీతారామయ్యలాగా రాజ్ అలాగే ఇందిరాదేవిలాగా కావ్య ఇద్దరు రెడీ అవుతారు. ఏడు వారాల నగలన్నీ కూడా కావ్యకు ఇస్తుంది. వీటిని నువ్వు వేసుకోవాలి అని చెప్పి ఇస్తుంది. ఇక ఇద్దరు నడుచుకుంటూ అలా వస్తూ ఉంటే ఒకప్పుడు ఇందిరాదేవి సీతారామయ్య ఎలా అయితే ఉండేవాళ్ళో అలా గుర్తు తెచ్చుకొని సంతోషంతో కన్నీరు పెట్టుకుంటుంది ఇందిరాదేవి. ఇంకా వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకొని, మీ ఇద్దరిని చూస్తుంటే నన్ను ఆయన్ని చూసుకుంటున్నట్టే ఉంది, మీరిద్దరూ ఎల్లకాలం సంతోషంగా ఉండాలి. అమ్మ కావ్య, ఈ నగలు కూడా నీ దగ్గరే ఉండాలి. ఎందుకో తెలుసా? వీటిని నువ్వు మాత్రమే జాగ్రత్తగా కాపాడుతావు. ఇవి కేవలం నగలు మాత్రమే కాదు, ఇవి కూడా ఒక జ్ఞాపకాలు అని ఇందిరాదేవి చెప్పడంతో కావ్య, వద్దమ్మమ్మ గారు, ఇవి మీ దగ్గరే ఉండాలి. ఎందుకంటే తాతయ్య గారికి ఏమీ కానప్పుడు, ఆయన ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇంకా ఇవి నా దగ్గర ఎందుకు ఉండాలి అని చెప్పేసి కావ్య అంటుంది. ఇదంతా చూసిన రుద్రాని కుళ్ళిపోతుంది. నేను అడిగినా నాకు చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. అమ్మని ఎంత కాకా పెట్టి అడిగినా నగలు కూడా ఇవ్వదు. పాత పడిపోయిన నగలే నాకు ఇవ్వడం లేదు. అసలు వీళ్ళు నన్ను ఎందుకు నమ్మడం లేదు? నేనేం తప్పు చేశానని నన్ను వీళ్ళు నమ్మడం లేదు?
నన్ను వీళ్ళు నమ్మకపోతే నమ్మకపోయారు, కానీ వీళ్ళ దగ్గర నుంచి నా ఆస్తి నేను ఎలా రాబట్టుకోవాలో నాకు బాగా తెలుసు. అవసరమైతే కోర్టుకి వెళ్తాను, కోర్టుకి వెళ్ళైనా పోరాడి నా ఆస్తిని నిన్ను తీసుకొని ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతాము. ఇంకా తర్వాత మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమగా పిలుచుకోండి అని ఇందిరాదేవి చెప్పడంతో ఇంకా రాజ్ కావ్యను చిట్టి అని ప్రేమగా పిలుస్తాడు. ఇక కావ్య కూడా ఏంటి బావా అని అంటుంది. ఇక అంటూ ప్రేమగా రాజ్ భుజం మీద తలపెట్టి వాలిపోతుంది. ఇంకా రాజ్ ఇలా అంటాడు, చిట్టి భోంచేసావా అని అంటే, లేదు బావా, నువ్వు లేకుండా నువ్వు రాకుండా ఎప్పుడైనా నేను భోజనం చేశానా? నువ్వు వచ్చాకే ఇద్దరం కలిసి భోంచేద్దాం అనుకున్నాను, ఎప్పుడూ అలాగే చేస్తాను కదా బావా అని అంటే, చిట్టి ఇలా చేస్తే ఎలా చెప్పు, నువ్వు రా అని చేపట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టి అన్నాన్ని కలిపి కావ్యకి చిట్టి తిను చిట్టి అని తినిపిస్తూ ఉంటాడు. ఇక బావా నువ్వు కూడా తిను బావా అని కావ్య రాజ్కి అన్నం తినిపిస్తుంది. అది చూసిన ఇందిరాదేవి వీళ్ళిద్దరూ జీవితాంతం ఇలాగే చిలక గోరింకల్లాగా ఉండాలి, ఆయన ఆశ నా ఆశ కూడా అదే, ఎప్పటికీ వీళ్ళిద్దరూ ఇలా ప్రేమానురాగాలతోనే వర్ధిల్లాలి అని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత రాజ్, నానమ్మ చాలా అని అంటే చాలదు, ఇప్పుడు మీరు కేవలం వేషం మాత్రమే వేశారు, కానీ ఇది నిజమవ్వాలి, తన మీద నువ్వు ఇలాగే ప్రేమ చూపించాలి, అలా నువ్వు చూపించిన రోజున నీ జీవితం సంతోషంగా సాగుతుంది. తాతయ్య అడుగుజాడల్లో నువ్వు నడవాలి అంటే నువ్వు ప్రేమగా చూసుకోవాలి కావ్యను అని చెబుతుంది ఇందిరాదేవి. సరే నానమ్మ అలాగే అని రాజ్ అంటాడు. ఇక కావ్య రాజ్ చూపించిన ప్రేమకి చాలా సంతోషపడుతుంది. ఇంకా తర్వాత రాజ్ గెటప్ తీసేసి తన రూమ్లో పడుకుంటాడు. కావ్య కూడా ఆ రూమ్లోకి వస్తుంది. ఇక వచ్చిన తర్వాత బావా అని పిలుస్తుంది. అలా కావ్య పిలవగానే రాజ్కి ఏదో అలజడిగా అనిపిస్తుంది. ఇదేనా నన్ను ఇలా పిలుస్తుంది, అదేంటి బావా అని పిలుస్తుంది? ఓ ఇందాక నానమ్మ అలా పిలవమని చెప్పింది కదా, నిజంగా ఏవండి అని పిలిచే కంటే ఇలాగే బాగున్నట్టుంది. ఈ కళావతి ఇలాగే కంటిన్యూ అయిపోతే ఎంత బాగుంటుందో అని అనుకుంటూ ఉండగా, ఏంటి ఏంటి బావా నన్ను చిట్టి అని పిలవడం లేదు అని కావ్య బొంగ మూతి పెడుతుంది. తనను చూసి రాజ్ నవ్వుకుంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.